Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే జూన్ ఒకటి నుండి మనకు కొత్త రూల్స్ అనేది ప్రారంభం కాబోతున్నాయండి. అయితే మనకు ఈ రూల్స్ కారణంగా మనకేంటంటే వంట గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడు వాడుతున్నారో అలాంటి వాళ్ళకు సంబంధించి, అలాగే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న వాళ్ళు, అలాగే ఆధార్ కార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ ఒకటనే చేసుకోవాలి. లేదంటే కనుక వారికి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అనేది రద్దు అవుతుంది. అలాగే వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ ఏంటంటే ఆ ఆధార్ కార్డులు అయితే పనిచేసే అవకాశం అయితే చాలా వరకు తక్కువ. అలాగే లైసెన్స్ కూడా అయితే మనకు ఎలాంటి రూల్స్ రాబోతున్నాయి పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే ఆధార్ కార్డుకి సంబంధించి, అలాగే మనకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి మీరు ఏమేమి చేసుకోవాలి దానికి సంబంధించినటువంటి లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేశాను. సో ఆ లింక్ ద్వారా మీరు చేసుకోవచ్చండి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంటే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాల్లోకి అయితే వెళ్దాము. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు జూన్ ఒకటవ తేదీ నుండి మనకు రూల్స్ డ్రైవింగ్ లైసెన్సు, ఆధార్ కార్డుకు సంబంధించి, సిలిండర్కు సంబంధించి మారబోయే అంశాలు అయితే ఇవ్వండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొత్త నెల వస్తుంది, వస్తూ వస్తూ కొన్ని కొత్త రూల్స్ కూడా అయితే తీసుకొని వస్తుంది. వచ్చే నెలలో మనకు ఏ అంశాలు మారబోతున్నాయని చెప్పేసి మనకి ఇక్కడైతే తెలుసుకుందాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మే నెల చివరికైతే వచ్చేసాం కాబట్టి సో మనకు ఇంకా కొన్ని రోజులు మనకు జూన్ నెలకైతే అడుగు పెట్టాల్సి ఉంటుంది. అంటే మనకు ఆల్మోస్ట్ వన్ టూ are డేస్లో మనకైతే అడుగు పెట్టేస్తామండి. ఈ క్రమంలో మనం పలు కీలక విషయాలను అయితే తెలుసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు జూన్ నెలకు సంబంధించి మనకు అంశాలు మారబోతున్నాయి. ఇంతకీ ఏ అంశాలు మారబోతున్నాయి ఏంటి దానికి సంబంధించి కూడా అయితే మనం తెలుసుకుందాము. బ్యాంక్ అకౌంట్ల నుండి ఆధార్ కార్డు వరకు పలు అంశాల్లో మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. అయితే మార్కెట్లో మనకు ఇన్వెస్ట్ చేసే వారికి అలర్ట్, జూన్ ఒకటి నుండి కొత్త రూల్స్ అనేది అమల్లోకి అయితే రాబోతున్నాయి. కంపెనీలకు సంబంధించి ముఖ్యంగా మనకు మార్కెట్లో రెగ్యులేటర్ రెగ్యులేటర్ సెబీ కొత్తగా రూమర్ వెరిఫికేషన్ అనేది నిబంధనలు అయితే తీసుకుని వచ్చింది. మనకు అన్ఎఫెక్టెడ్ ప్రైస్ కోసం ఈ విధానాన్ని అయితే తెచ్చింది. ఇందులో భాగంగా కంపెనీలు రూమర్లకు సంబంధించినటువంటి క్లారిటీ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇప్పటికే పంజాబ్ నేషనల్ బ్యాంక్ సంబంధించినటువంటి కస్టమర్లకు అలర్ట్ అయితే చేసింది. ఈకేవైసీ చేసుకునే వారికి సంబంధించినటువంటి అకౌంట్లు అనేది పూర్తిగా తొలగిస్తామని చెప్పేసి, రద్దు చేస్తామని చెప్పేసి ప్రకటించారు. సో ఎవరైనా పంజాబ్ నేషనల్ బ్యాంక్కి సంబంధించి ఎవరైనా అకౌంట్లు వాడుతూ ఉంటే కనుక అలాంటి వాళ్ళు తప్పనిసరిగా తమ యొక్క బ్యాంక్ అకౌంట్లకు సంబంధించి ఈకేవైసీ చేసుకోండి. ఒకవేళ ఈకేవైసీ చేసుకోకపోతే కనుక మీ యొక్క బ్యాంక్ అకౌంట్లు అనేది పూర్తిగా రద్దు అవుతాయండి. అన్ని బ్యాంకులకు కాదు, ఓన్లీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ సంబంధించిన వారు మాత్రమే. అలాగే మనకు ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంకా గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి ధరలు అయితే మారవచ్చు. సో జూన్ ఒకటిన అయితే మనకు గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి ధరలు అయితే మారుతాయి. సాధారణంగానే మనకు సిలిండర్కు సంబంధించిన ధరలు అనేవి ప్రతి నెలలో అయితే మనకు అయితే మారుతూ అయితే వస్తున్నాయి. అయితే మనకు కొన్నిసార్లు సిలిండర్కి సంబంధించినటువంటి ధరలు అనేవి స్థిరంగానే ఉండొచ్చు. ఈసారి కూడా అయితే సిలిండర్ ధరలో మార్పులు అయితే ఉండొచ్చు, లేదంటే కనుక నిలకడగా అయితే ఉండొచ్చండి. అలాగే మనకు జూన్ ఒకటి నుండి వాహనదారులు అంటే వాహనదారులు ఎవరైతే నడుపుతుంటారో వారికి సంబంధించి ముఖ్యమైన అటువంటి అలర్ట్ అయితే రావడం అయితే జరిగింది. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్కి సంబంధించినటువంటి కీలక మార్పులు అయితే తీసుకురా వచ్చారండి. ఒకటి అంటే మనకు జూన్ ఒకటో తేదీ నుండి మనకు అమల్లోకి అయితే రాబోతున్నాయండి. సో దీని ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్టీఓ ఆఫీస్కు వెళ్ళి డ్రైవింగ్ లైసెన్స్ అనేది టెస్ట్కు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. ప్రైవేటు డ్రైవింగ్ సెంటర్లతో కూడా అయితే మీరు డ్రైవింగ్ టెస్ట్ చేసే వెసులుబాటు అయితే మనకు తీసుకొని అయితే వచ్చారండి. అలాగే కొత్త డ్రైవింగ్ రూల్స్ కూడా అయితే అమల్లోకి అయితే మనకైతే రాబోతున్నాయి. మనకు హై స్పీడ్తో వెహికల్ వెళ్తే కనుక మీరు వెయ్యి రూపాయలు కట్టాల్సి ఉంటుంది, లేదా మీరు రెండు వేల వరకు అయితే జరిమానా పడుతుంది. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తే కనుక ఐదు వందల రూపాయలు కట్టాల్సి అయితే ఉంటుంది. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా డ్రైవ్ చేస్తే వంద రూపాయలు అయితే మీరు కట్టాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు ఆధార్ కార్డులకు సంబంధించి కూడా అయితే అప్డేట్ అయితే వచ్చిందండి. ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఖచ్చితంగా మీరు ఇవైతే చేసుకోవాలి అని చెప్పేసి అయితే తెలుపుతున్నారండి. ఆధార్ కార్డులు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా తమ యొక్క ఆధార్ కార్డును జూన్ పద్నాలుగు వరకే గడువు అయితే ఉంది కాబట్టి అందువల్ల మీ యొక్క ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి అప్డేషన్ అనేది చేసుకోవాలని చెప్పేసి అయితే చెబుతున్నారు. అలాగే మనకు అదే సమయంలో జూన్లో బ్యాంకులు చూస్తే కనుక పలు రోజులు పలు రోజులు అయితే సెలవులు అయితే కూడా అయితే ఉన్నాయి. ఆర్బీఐ ప్రకారం చూస్తే వచ్చే నెలలో మనకు బ్యాంకులు దాదాపు పది రోజులు అయితే సెలవులు అయితే ఉన్నాయండి. ఆదివారాలు మనకు రెండు నాలుగు నాలుగు శనివారాలు కలిపి ఈ మేరకు హాలిడేస్ అయితే ఉన్నాయి. బ్యాంకు సెలవులు రాష్ట్ర ప్రాతిపదికన అయితే మారనున్నాయి. సో ఈ విధంగా ఏంటంటే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నవాళ్ళు, ఇప్పుడు ఏంటంటే ఎవరైనా లైసెన్స్కి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్న ఉన్న వాళ్ళు ఉంటే కనుక అలాంటి వాళ్ళు మీరు ఆర్డీఓ ఆఫీస్కి టెస్ట్కు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. సో మీరు డ్రైవింగ్ లైసెన్స్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా మీరు లైసెన్స్ అనేది పొందవచ్చండి. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మన యొక్క ఆధార్ కార్డులు ఉంటే తప్పనిసరిగా మీరు పది సంవత్సరాలు నిండి ఉంటే కనుక ఆధార్ కార్డుకి తప్పనిసరిగా మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. అయితే దీనికి సంబంధించి జూన్ పద్నాలుగు వరకు అయితే గడువు అయితే పెంచారని చెప్పేసి చెబుతున్నారు. సో తప్పనిసరిగా మీరు అప్డేట్ అనేది చేసుకోండి ఎవరైనా చేసుకుని వారు ఉంటే. అలాగే మనకు గ్యాస్ సిలిండర్కి సంబంధించి వినియోగదారులు ఎవరైనా ఉంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ సిలిండర్కి సంబంధించి కేవైసీ అనేది చేసుకోవాలి. ఒకవేళ చేసుకుని వారు ఉంటే కనుక తప్పనిసరిగా లింక్ అనేది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ప్రతి ఒక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు అవసరమైతే అక్కడ నుండి చేసుకోవచ్చండి. అలాగే మనకు గ్యాస్ సిలిండర్కి సంబంధించినటువంటి ధరలు కూడా అయితే చాలా వరకు అయితే మారే అవకాశం అంటే పెరిగే అవకాశం ఉంది. అంటే ప్రతి నెల మనకు పెరుగుతూ ఉంటాయి కాబట్టి మేబీ ఆల్మోస్ట్ జూన్ నెలలో కూడా అయితే పెరిగే అవకాశం అయితే ఉందండి. అలాగే డ్రైవింగ్ అంటే ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు కూడా కొన్ని రూల్స్ అనేది తీసుకొచ్చారండి. సో ఎవరైతే డ్రైవింగ్కి సంబంధించినటువంటి లైసెన్స్ లేకుండా వెహికల్ను నడుపుతారో అలాంటి వాళ్ళకి ఐదు వందల రూపాయలు, ఎవరైతే బెల్ట్ పెట్టుకోకుండా నడుపుతారో అలాంటి వాళ్ళకు వంద రూపాయలు. సో ఈ విధంగా ఏంటంటే ఒక్కొక్క థియేటర్లో ఒక్కొక్కరికి ఏంటంటే ఈ ఫైన్లు అనేది కేటా నిర్ధారించడం అయితే జరిగింది. అలాగే బ్యాంకులకు సంబంధించి కూడా జూన్ నెలలో ఆల్మోస్ట్ పది రోజుల వరకు అయితే సెలవు అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే మనకు నాలుగు శనివారాలు ప్లస్ ఏంటంటే ఆదివారాలు ప్లస్ ఏంటంటే కొన్ని ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి కాబట్టి సో దీని కారణంగా మనకైతే సెలవు అయితే ఉండబోతుందండి. సో ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు ఉన్నవారు డ్రైవింగ్ లైసెన్సులకు సంబంధించి, అలాగే మనకు వంట గ్యాసులకు సంబంధించి ఎవరైతే వినియోగదారులు ఉన్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కేవైసీ చేసుకోండి. అలాగే మీరు మీ యొక్క ఆధార్కి సంబంధించి అప్డేషన్ అనేది చేసుకోండి. అలాగే మీరు లైసెన్స్కి సంబంధించి కొత్తగా అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు నేర్చుకునేటటువంటి డ్రైవింగ్ స్కూల్లోనే మీరు లైసెన్స్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి ఆర్డీఓ ఆఫీస్కి కానీ ఎక్కడికి కానీ వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. సో ఈ విధంగా ఏంటంటే మన యొక్క సెంట్రల్ గవర్నమెంటు జన మనకు జూన్ ఒకటో తేదీ నుండి ఈ కొత్త రూల్స్ అనేది తీసుకొని వచ్చారండి. సో తప్పనిసరిగా మీరు ఇవి చేసుకుంటేనే మీకు సంబంధించినటువంటి ఏదైతే కార్డ్స్ ఉన్నాయో అవి అయితే యాక్టివేషన్లు అయితే ఉంటాయండి. ఒకవేళ మీరు చేసుకోకుండా మీ యొక్క కార్డ్స్ ఆ విధంగానే పెట్టుకుంటే కనుక మీ యొక్క కార్డ్స్ అనేది ఆల్మోస్ట్ అయితే రద్దు అయ్యే అవకాశం అయితే ఉందండి. సో ఈ విధంగా ఏంటంటే మనకు జూన్ ఒకటో తేదీ నుండి ఇవి ఏదైతే రూల్స్ ఉన్నాయో కొత్త రూల్స్ ఇవైతే అమల్లోకి అయితే వస్తాయి. తప్పనిసరిగా చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు ప్రతి ఒక్కటి మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేస్తే కనుక మూడు ఆప్షన్లు అయితే వస్తాయండి. ఆ మూడు ఆప్షన్లో మనకు ఫస్ట్ ఆప్షన్ ఆల్ అనే ఆప్షన్ మీరు క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకుంటే నేను మన ఛానల్లో ఫర్దర్ వీడియోస్ ఏదైనా పెట్టినా కానీ మీరు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో దాని ద్వారా మన వీడియో అనేది మిస్ కాకుండా తెలుసుకుంటూ ఉండొచ్చండి. Thanks for watching this video. All the best.